మేజర్ చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన యంగ్ హీరో Adivi Sesh కాంట్రవర్సీలకు వెళ్లకుండా తన పని తాను చేసుకుపోయే వాళ్లకు సినీ పరిశ్రమలో సక్సెస్ దక్కుతుందని చూపించాడు. కర్మ సినిమాతో హీరోగా, డైరెక్టర్గాను ఎంట్రీ ఇచ్చాడు Adivi Sesh. తక్కువ బడ్జెట్తో నిర్మించిన చిత్రాలు కూడా అద్భుతాలు సృష్టిస్తాయని గూఢచారి చిత్రంతో మరోసారి ప్రూవ్ చేశాడు. రైటర్గాను తన కలం బలం ఎలాంటిదో చూపిస్తూ సినిమాలు రాశాడు. పంజా, బలుపు లాంటి మూవీస్లో నటుడిగా మెప్పించాడు. Run Raja Run, Baahubali the beginning సినిమాలోని క్యారెక్టర్స్ అడవిశేష్కి మంచి గుర్తింపును తెచ్చాయి. దొంగాట, సైజీరో, ఊపిరి చిత్రాల్లో కీలక పాత్రల్లో మెరిశాడు శేష్. క్యారెక్టర్స్లో మెరుస్తూనే సోలో హీరోగాను ఛాన్సులు కొట్టేశాడు. ప్రస్తుతం హిట్ 2 the second case చిత్రంలో నటిస్తున్నాడు. ఈ చిత్రం రిలీజ్కి రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో Adivi Sesh తన పర్సనల్ సీక్రెట్ ని బయటపెట్టాడు. ఇంతకాలం తాను ఎలాంటి కాంట్రవర్సీల్లో చిక్కుకోకపోవడానికి గల కారణాన్ని చెప్పేశాడు. తనకి మద్యం సేవించే అలవాటు లేదని సెలవిచ్చాడు. మద్యం మత్తులో చేసే కమెంట్స్ వల్లే పలు కాంట్రవర్సీలు వస్తాయని, ఈ దురలవాటు తనకి లేనందున తనపై ఎలాంటి వివాదాలు లేవని అన్యాపదేశంగా చెప్పాడు శేష్. తనకి స్మోకింగ్ అలవాటు కూడా లేదని చెప్పాడు. అంతేకాదు, నాన్ వెజ్ కూడా తినను అంటూ వివరించాడు. తనకి పెళ్లి చేయాలనే ఆలోచనలో తన పేరెంట్స్ ఉన్నారని ఈ సందర్భంగా చెప్పడం ఓ కొసమెరుపు. సాంప్రదాయక కుటుంబం నుంచి పెళ్లి కూతుర్ని ఆశిస్తూ ఈ ముచ్చట్లు చెప్పాడు. ఎంతైనా శేషు తెలివి శభాష్ అంటున్నారు నెటిజన్స్.